Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా చెరువులకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ చాలా శరవేగంగా జరుగుతూ ఉంది, జరిగింది కూడా. సో అందులో భాగంగానే ఈరోజు మనం ములుగు జిల్లాకి రావడం జరిగింది. ములుగు జిల్లా మత్స్యశాఖ అధికారి అయినటువంటి Thodeti Salmanraju గారు మనతోనే ఉన్నారు. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్. BVR Tv గారికి, సంస్థకి నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను సార్.
రైట్ సార్, పాయింట్కి వస్తున్నా. ఎన్ని చెరువులు ఉన్నాయి ములుగు జిల్లా వ్యాప్తంగా? యాక్చువల్లీ చెరువుల సంఖ్య ఎంత?
మొత్తం మన జిల్లాలో నాలుగు వందల తొంభై మూడు సంఘాలు ఉన్నాయి సార్.
ఓకే, సంఘాల సంఘాల నేను చెరువు చెరువులు ఉన్నాయి.
చెరువులు చెరువులు నాలుగు వందల తొంభై మూడు చెరువులు ఉన్నాయి.
ఓకే, చెరువులు అన్ని చెరువులు ఉన్నాయి.
అవును సార్.
అన్ని చెరువులు అన్ని అన్ని చెరువులలో వాటర్ ఫుల్ఫిల్ ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా తక్కువగా ఉందండి. వర్షాలు వస్తే మాత్రానికి వర్షం వస్తే వర్షభావంతో చెరువులు నిండుతాయి.
ఓకే, ఇప్పుడు చెరువులు నిండుతాయి. ఓకే, చెరువుల్లో యాక్చువల్లీ ఇప్పుడు చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు జనరల్గా, అక్కడ ప్రవేశపెడతా ఉంటారు జనరల్గా అయితే.
అవును.
అది జరిగిందా?
లేదండి, ఇంకా మనకి ఎటువంటి ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదు. ఆదేశాలు వచ్చినాక టెండర్స్ వస్తాయి. టెండర్స్ వచ్చిన తర్వాత మనం టెండర్స్ పిలిచి చేప పిల్లల్ని సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అంటే చెరువు అనంగానే ఒక మనకు వినిపించే ఒక మాట ముదిరాజ్ అని చెప్పేసి, ఇందులో చాలా కమ్యూనిటీస్ యాడ్ అయి ఉన్నాయని చెప్పేసి కొంత ఇన్ఫర్మేషన్, నిజమేనా?
వాస్తవమే సార్. ఇక్కడ మన ములుగు జిల్లా ట్రైబల్ ఏరియా సంబంధించిన ఏరియా కాబట్టి ఈ ఏరియాలో దాదాపుగా ట్రైబల్ సంఘాలు ఎక్కువగా ఉన్న ట్రైబల్ సంఘాలు ఉన్నాయి. ప్లస్ అదేవిధంగా ముదిరాజ్ సంఘాలు కూడా, ఎఫ్సిఎస్ సంఘాలు, మహిళా సంఘాలు కూడా మన దగ్గర ఉన్నాయి. మొత్తం సంఘాలు వచ్చేసి అరవై ఐదు సంఘాలు మన దగ్గర ఉన్నాయి సార్.
అరవై ఐదు సంఘాలు Including all caste ఇంకా.
Yes sir. ఆల్ క్యాస్ట్, అన్ని కులాల వాళ్ళు
ఓకే ఓకే సార్, ఇప్పుడు చేప పిల్లలు ఇస్తారు కదా, ఒకటే రకం చేప పిల్ల అయితే ఇవ్వరు.
సార్. సార్
ఎన్ని రకాల చేప పిల్లలు ఇచ్చే అవకాశం ఉంటుంది?
మూడు రకాల చేప పిల్లలు ఇస్తామండి.
మూడు రకాలు. ఏంటి సార్?
మూడు రకాలు: రవ్వు, బొచ్చ, బంగారు తీగ. పెద్ద చెరువులకైతేనేమో పులస ఇస్తామండి.
అంటే ఎంత ఎంత క్వాంటిటీలో ఇస్తారు? ఇప్పుడు చెరువుని బట్టి ఇస్తా?
చెరు చెరువు విస్తీర్ణాన్ని బట్టి చేప పిల్లలు ఇవ్వటం జరుగుతుంది.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు చెరువులు అంటే చెరువులు చెరువుల్లో పూటికలు అంటే అవన్నీ తీయాలి, అవన్నీ ఓకేనా, లేకపోతే అట్లనే వదిలేయడం జరిగిందా?
ఆల్రెడీ పూడికలు తీయటం జరిగింది ఇంతకు మునుపు. చెరువులన్నీ కూడా లోతుగానే ఉన్నాయి, బాగానే వాటర్ నీళ్లు నిలుస్తున్నాయి సార్, ఉంటాయి వాటర్.
ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చా ఇప్పుడు ఈ ములుగు జిల్లాలో గతంతో పోలిస్తే ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఎంత మేరకు జరిగింది చెరువుల విషయంలో?
చెరువుల విషయంలో కానీ, మత్స్యకారుల విషయంలో కానీ, చేపల పెంపకం విషయంలో కూడా ట్రైబల్స్ కానీ, ముదిరాజులు కానీ ఎవరైనా సరే మత్స్యకారులు అనేటువంటి వాళ్ళు చేపల అభివృద్ధి చాలా అధికంగా ఉంది మన ములుగు జిల్లాలో.
మంచి పొటెన్షియల్ చెరువులు ఉన్నాయి. ఆ చెరువులలో కూడా చేపల అభివృద్ధి చాలా బా బాగా జరుగుతుంది.
ఓకే, చెరువులలో ఏమైనా కెమికల్స్ ఏమైనా వేయాలన్నా అంటే వాళ్ళకి అంటే ఏమైనా చేపలకి అంటే చేపలకి అట్లాంటి ఏమైనా ఉంటుందా?
లేదు సార్, చేపలకు ఎటువంటి కూడా మెడిసిన్ అవసరం లేదు.
అవసరం లేదు.
ఎందుకంటే ఇది ఇక్కడ ఉన్నట్టు మన చెరువులన్నీ కూడా న్యాచురల్ ఫీడింగ్ ఉంటుంది. న్యాచురల్ ఫీడ్ తోటి పెరుగుతాయి కాబట్టి మన చెరువులో ఉన్నటువంటి ఫిష్ కూడా చాలా న్యాచురల్గా పెరుగుతాయి, చాలా హెల్తీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉండటానికి ఆస్కారాలు ఉన్నాయి
ఓకే, ఇప్పుడు రెండు నెలలు అవుతుంది సార్ మీరు ఈ ములుగు జిల్లాకి మీరు ఇక్కడ అపాయింట్మెంట్ అయ్యి టూ మంత్స్ అవుతుంది.
సార్.
ఈ టూ మంత్స్లో మీరు ఏం చేసిళ్ళు?
ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ ఏరియాల్లో ఉన్నటువంటి సంఘాలకి ఏ విధంగా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా మత్స్యకారులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే విషయంపై మనం రెండు మూడు సార్లు మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, సంఘాల సంఘాలతోట
వాళ్ళందరికీ కూడా అవగాహన అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి సంఘాలకి వాళ్ళని ఉత్తేజపరచడానికి మనం అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది సార్. అదేవిధంగా వాళ్ళకి స్కీమ్స్ వచ్చినప్పుడు స్కీమ్స్లలో స్కీమ్స్ ఇవ్వటానికి కూడా మేము వాళ్ళకి ఏ విధంగా స్కీమ్స్లలో పా పార్టిసిపేట్ చేయాలనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది సార్.
ఓకే, ఇప్పుడు మత్స్య సోదరులకి అంటే వాళ్ళకి చేప పిల్లలు ఫ్రీయా, కంప్లీట్ ఫ్రీయా, ఎక్కడైనా ఏమన్నా ఏమైనా ఛార్జ్ చేసేటువంటి అవకాశం ఉంటుందా?
లేదు సార్, పూర్తి సబ్సిడీ మీద ఇస్తున్నాం సార్.
పూర్తి సబ్సిడీ.
పూర్తి సబ్సిడీ, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద చేప పిల్లలను ఉత్పత్తి చే ఇవ్వటం జరుగుతుంది సార్.
ఓకే, సో ఇప్పటిదాకా సార్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇది జరుగుతూ ఉంది కదా, యాక్చువల్లీ మీరు దీని గురించి మీ స్పందన ఇది మంచిదేనా?
ఈ ఇది ఈ చేప పిల్లలు ఇవ్వటం వల్ల మత్స్యకారులు చాలా అభివృద్ధి చెందారు.
ఓకే,
దీనివల్ల మత్స్యకారులు వాళ్ళు ఎంతగానో ఇంతకు మునుపు చేప పిల్లలు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. అయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అయితే చేప పిల్లలు మనకు సప్లై చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా మత్స్యకారులందరూ కూడా మత్స్యకార సొసైటీలు కూడా చాలా అభివృద్ధి చెందడం జరిగింది సార్.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని వెంటనే రెక్టిఫై చేస్తారా మీరు యాజ్ ఏ అధికారిగా?
వెంటనే చేస్తాం సార్.
అంటే వాళ్ళు రాగానే వాళ్ళు అంటే ఎన్ని రోజుల్లో రెక్టిఫై అయ్యే అవకాశం ఉంటుంది? వాళ్ళు మీకు problem so and so problem ఉందని చెప్పేసి వాళ్ళు మీ దగ్గర తీసుకొస్తే ఎన్ని రోజుల్లో అది సాల్వ్ అయ్యే ప్రాబ్లం అంటే సాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
అది ప్రాబ్లమ్ను బట్టి ఉంటుంది సార్, ప్రాబ్లమ్ను బట్టి ఉంటుంది.
ప్రాబ్లంని బట్టి ఉంటుంది. ఈ రెండు నెలల్లో మీరు ఏం చేసిళ్ళు ప్రాబ్లం సాల్వ్ దిశగా?
కొన్ని చెరువుల దగ్గరికి వెళ్ళాం సార్. ఆ చెరువులు గ్రామ పంచాయతీకి అన్నీ మాకు ట్రైబల్స్కి ఇవ్వట్లేదని ఇలా కొంతమంది కొన్ని సమస్యలు చెప్పుకున్నారు. దాన్ని ఏ విధంగా వాళ్ళ అక్కడున్న పరిస్థితులను బట్టి వాళ్ళకి మంచి చేసాం సార్.
ఓకే, మీకు
అలాగే మంచిగా చెరువులు తవ్వుకున్న వాళ్ళకు కూడా వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి రావటం జరిగింది.
ఓకే మీకు కంపల్సరీ ఇదంతా జరగాలంటే మీకు పై అధికారుల సహాయ సహకారాలు కావాలి అంటే కలెక్టర్ గారు కావచ్చు, లేకుంటే ఇక్కడ స్థానిక మినిస్టర్ గారు కావచ్చు, ఏం చెప్తారు? అంటే వాళ్ళు అంటే మీకు పాజిటివ్ ఉన్నారా అందరు?
కలెక్టర్ గారు కానీ మినిస్టర్ గారు కానీ మాకు చాలా పాజిటివ్గా మంచిగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము ఎప్పుడు ఏది కావాలన్నా కానీ వెంటనే మాకు పనులు చేసి పెడుతున్నారు.
ఓకే, ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్?
మత్స్యకారులందరూ కూడా చెరువులలో మంచిగా మంచి చేప పిల్లల్ని మనం ఉత్పత్తి చే పంపి ఇస్తున్నాం. వాటిని జాగ్రత్తగా పెంచుకొని వాటి ద్వారా అభివృద్ధి చెంది వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
రైట్.
Thank you.
So ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.